నగరంలోని బాలినేని నివాసంలో రెండవ డివిజన్ కేశవరాజుకుంటకు చెందిన కె బాబీ, జి శ్రీనివాసరావు, గడ్డం పవన్ కళ్యాణ్, సంకే శ్రీను, వాసు, సురేష్, శ్రీనివాస్, నాగశ్రీను మరో ఇరవై ఐదు మంది టీడీపీ నుంచి వైసీపీలోకి చేరారు. వారికి యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అలాగే తొమ్మిదవ డివిజన్ జనసేన పార్టీకి చెందిన సాయి, నారాయణ, ఋషి, మణికంఠ, రమణ, దుర్గాదేవి, వంశీ ఆధ్వర్యంలో యువ నాయకులు వైసీపీలో చేరారు. ఎన్నో సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో ఉన్న ఎటువంటి లబ్ధి పొందలేదని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లబ్ధి పొందిన వివిధ పార్టీలకు చెందిన వాళ్లు వైసీపీలో చేరడం సంతోషంగా ఉందని ప్రణీత్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలలో ఒక నమ్మకం ఏర్పడిందని అన్నారు. రానున్న రోజుల్లో వైసీపీ ప్రభంజనం మళ్లీ రాబోతుందని పేర్కొన్నారు. టీడీపీ నుండి వైసీపీలో చేరిన శ్రీను మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో సంక్షేమ పథకాలు పొందామన్నారు. అందుకే ఆ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరామన్నారు. ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి మళ్లీ గెలవాలని, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలుపు కోసం కష్టపడి పనిచేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో అయినాబత్తిన జసింతా రాణి నాయక్, కృష్ణ, డివిజన్ కార్పొరేటర్ వెన్నపూస శోభారాణి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేశవరాజుగుంట నుంచి పల్లికారుల ఫ్యామిలీస్ ఎక్కువ వైసీపీలో జాయిన్ అవ్వటం జరిగింది. ఒక ఒక ట్వంటీ ఫ్యామిలీస్ జాయిన్ అవ్వటం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ జెండా మోసిన వాళ్ళు వీళ్ళు. జగన్ పెట్టిన స్కీమ్స్కి జగన్ గారి మీ నమ్మకంతో ఈ స్కీమ్స్ అన్నీ జగన్ వల్లే ఇంప్లిమెంట్ అవుతాయని. చంద్రబాబు నాయుడు మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, ఇన్ని పథకాలు ఎట్లా ఇస్తారు అని కాల్ చేశాడు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు డబుల్ స్కీమ్స్ పెట్టి పబ్లిక్ ఓటింగ్ కావాలని ప్రామిస్ చేశాడు. పబ్లిక్ అతని స్కీమ్స్ నమ్మట్లా. ఇక్కడ ఎవరైనా అడిగితే చంద్రబాబు నాయుడు ఏమేమి ప్రామిస్ చేశారని అడిగితే ఎవరు ఆన్సర్స్ కూడా ఎవరు. జగన్ గారి పథకాలు అంతా వెళ్ళిపోయినాయి జనాల్లోకి. ఆయనే నమ్ముతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చేస్తారనే ఆలోచనే లేదు. ఆయన పెట్టిన స్కీమ్సే వాళ్ళ పార్టీ వాళ్ళకి తెలియదు. సూపర్ సిక్స్ అన్నాడు, మళ్ళీ దాంట్లో నుంచి ఇంకో పథకం తీసాడు మనం ఇచ్చిన ఫైనల్ లిస్ట్లో.
అసలు ఏం ఆలోచన చేస్తున్నాడో వాళ్ళకే తెలియట్లా. ఫ్రస్ట్రేషన్లో ఏదో చెప్పేస్తున్నారు. ఆఖరికి వాళ్ళ పార్ట్నర్ బీజేపీ వాళ్ళు కూడా దాన్ని ఒప్పుకోవట్లా, ఇది చేయలేమని అంటున్నారు వాళ్ళు ఇంప్లిమెంటేషను. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. జగన్ గారి మీ నమ్మకంతో నాకు తెలిసిన వరకు one forty assembly seats confirm గెలిస్తే చాలా సర్వేలు వస్తున్నాయి, రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. దాన్ని దాన్ని కవర్ చేయడానికి డూప్లికేట్ సర్వేస్ వదులుతున్నారు వీళ్ళు. చాలా ఈజీగా ఉంది జనాల్లో, లేడీస్లో జనాల్లో తిరిగితే, మాస్లో తిరిగితే ఈజీగా అర్థమైపోతుంది ఏ ప్రభుత్వం వస్తుందని. సో ఇక్కడికి వచ్చిన బాబీకి, భార్గవ్కి, సీన్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ టెన్ డేస్ నాకు కొంచెం కష్టపడండి, మిగతా ఫైవ్ ఇయర్స్ మీ సేవలో మేము ఉంటాం.
నా పేరు కుంచపు బాబీ. నేను రెండు వేల తొమ్మిదిలో నుంచి టీడీపీ ప్రభుత్వం చేయడం జరిగింది. నిన్నటి వరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నాను. నాకు ఎటువంటి ఏమీ రబ్బలేదు. టీడీపీ ప్రభుత్వం అట్లాంటి నాకేం పంపించలేదు ఇప్పుడు కానీ ఏమైనా కానీ. ఎంతో కష్టపడి ఎంతో చేసాం, గొడవలు చేసాం, ఎంతో కొట్లాటకి వెళ్ళాం కానీ మాకు ఎటువంటి సంబంధం లేకుండా పక్కన పెట్టేశారు. కొత్త కొత్త వచ్చిన వాళ్ళందరినీ తీసుకుని వెళ్తున్నారు కానీ మమ్మల్ని అట్లాంటి పట్టించుకోవట్లేదు. ఎన్ని ఏం చేసినా కానీ మాకు అది నచ్చగా, మాకు జగన్ ప్రభుత్వం నచ్చి వాళ్ళు పెట్టిన స్కీములు నచ్చి ఈరోజు ప్రణీతన్న సమక్షంలో ఈరోజు జన వైసీపీలోకి చేరడం జరుగుతుంది. ఈరోజు మేము ఎట్లాంటి ఇబ్బంది లేకుండా, ఎట్లాంటి ఇబ్బందులు ఏం పడకుండా ఈ ఎలక్షన్ మొత్తం సక్రమంగా నీట్గా జరిపిస్తామని మేము ప్రణీతన్న సమక్షంలో చెప్తున్నాం. గెలిపించుకుంటాం మేము.
ఎంపీగా చెవిరెడ్డి.
ఎంపీ శివారెడ్డి గారిని కూడా అట్లాంటి ఇబ్బంది లేకుండా ఎంపీ చెవిరెడ్డి గారిని కూడా ఎక్కువ మెజార్టీతో మేము గెలిపించుకుంటాం.
నా పేరు గడ్డం పవన్ కళ్యాణ్, కేశవరాజుకుంట రెండో డివిజన్ నుంచి. ఈరోజు మాకు రెండు వేల తొమ్మిది నుంచి టీడీపీ పార్టీలో మేము ఎంతో కష్టపడ్డాము, ఎంతో చేశాము. మాకు అక్కడ ఏం లబ్ధి పొందలేదు. దానివల్ల మాకు ఏం చేయలేదు. మాకు మేము వాసన్న ప్రభుత్వం నమ్మి జగనన్న కోసం, వాసన్న కోసం పార్టీలో చేరటం జరిగింది. మంచి మంచి స్కీములు ఇచ్చారు. పిల్లలందరికీ మంచి చదువు, మొత్తం అన్నీ ఆడవాళ్ళకి కానీ ఏదైనా కానీ రుణమాఫీలు కానీ అన్నీ మాకు బాగా నచ్చినాయి. మేము లబ్ధి చెందాము. మేము ఏదైనా కానీ ఒంగోలు కేశరాజుకుంట రెండో డివిజన్ తరపున వాసన్నను గెలిపించుకుంటాము మా ఓట్లన్నీ వేసి.